నమస్తే, welcome to MPC media. So మన తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయిన వ్యక్తి, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. ఈవెన్ 24 అవర్స్లో ఏ సంఘటన జరిగినా సరే వితిన్ సెకండ్లో యాక్టివ్గా ఉంటాడు. సో అతను ఎవరో కాదండి, రాజేష్ మహాసేన. సో ఈ రాజేష్ మహాసేన గారి మీద నాకు చాలా మంచి అభిప్రాయం ఉందన్నమాట. సో ఈ రాజేష్ మహాసేన ప్రజెంట్ సోషల్ మీడియాలో కొంచెం యాక్టివిటీ తగ్గింది. సో రాజేష్ మహాసేన చేసిన తప్పు ఏంటి? ఎందుకు రాజేష్ మహాసేన ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం లేదు? గతంలో కానీ చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో సీఎం అయ్యాడు. సో రాజేష్ మహాసేన పక్కన ఎవరు లేరు, ఒంటరిగా పోరాటం చేశాడు. గవర్నమెంట్ ఎన్ని చిత్రహింసలు పెట్టినా సరే ఒంటరిగా ఎదుర్కొన్నాడు, ఒంటరిగా ఎదిరించేశాడు. కార్యకర్తలు ఆయన కారుని చుట్టుముట్టారు. ఒక కార్యక్రమానికి వెళ్ళొస్తుంటే సుమారు ఒక 50-60 మంది అతని కారుని చుట్టుముట్టి అతని కారు మీద రాళ్ళు విసిరేయడం జరిగింది. అతని కారులో ఉన్నాడు, బయటికి కూడా రాలే. కానీ విపరీతమైన బూత్ మాటలు, నెగిటివ్ లాంగ్వేజ్తో అతను తిట్టడం జరిగింది. సో ఇంకా ఆయన చాలా యాక్టివ్గా ఉన్నాడు సోషల్ మీడియాలో. ఇప్పుడు ప్రతిపక్షం అప్పుడు టీడీపీ ఉంది కదా, ఆ టీడీపీలో ఎవరి మీద సరే కేసులు జరిగినా, వాళ్ళ మీద దాడులు జరిగినా అతను వెంటనే స్పందించేవాడు. ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు మన సోషల్ మీడియాలో. ప్రజెంట్ అలా ఎందుకు ఉన్నాడు? అసలు ఆయన చేసిన తప్పు ఏంటి? అసలు చేసిన తప్పు ఏంటి? ఎలక్షన్కి 10 రోజుల ముందు స్టేట్మెంట్ ఇచ్చి ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ స్టేట్మెంట్ ఇచ్చి ఏమైనా తప్పు చేశాడా? లేదు కూటమికి అసలు మద్దతు ఇచ్చి తప్పు చేశాడా? ఒంటరిగా పోరాటం చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నా బాగుండు. లేదు అనుకుంటే మన కూటమికి మద్దతు ఇచ్చి అసలు ఇంకా పెద్ద తప్పు చేశాడా? లేదు కూటమి మద్దతు ఇవ్వకుండా అసలు ఆ స్టేట్మెంట్ ఇవ్వకుండా ఉన్నా ఈరోజు ఆయన పొజిషన్ ఎలా ఉండేది? రీసెంట్గా వచ్చిన వార్తలు కానీ చూస్తుంటే మొన్న కూటమి ప్రమాణ స్వీకారం జరిగేటప్పుడు కనీసం అతనికి రమ్మని ఆహ్వానం కూడా పంపించలేదని మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఆ పరిస్థితి అసలు లోకేష్ మన రాజేష్ మహాసేనకి ఎందుకు వచ్చింది? ఎందుకు ఈరోజు సైలెంట్ అయిపోయాడు? ఒకప్పుడు జన సైనికులు అతని ఛానల్ చాలా డల్లుగా ఉండింది, ఒక టాప్ రేంజ్ తీసుకెళ్ళారు ఆయన్ని.
చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేది. ఆయన ఏ వీడియో పెట్టినా కూడా అతని ఫాలోవర్స్ కానీ అతను పెట్టిన వీడియోకి వ్యూస్ కానీ చాలా వచ్చేది. ఇప్పుడు అసలు వ్యూస్ రావట్లేదు. అసలు ఆయన పెట్టే వీడియోస్ని ఎవరూ ఇంట్రెస్ట్గా చూడట్లేదు. సో అసలు అతను చేసిన తప్పు ఏంట్రా అంటే, పట్టుమని ఎలక్షన్కి ఒక 10 రోజులు టైం ఉంది. ఆ 10 రోజుల్లో జనసేన ఎక్కడైతే పోటీ చేస్తుందో, సో జనసేన వచ్చి 21 నియోజకవర్గాల్లో పోటీ చేసింది. ఆ 21 నియోజకవర్గాల్లో నేను వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తా, జనసేనని ఓడిస్తా అని రాజేష్ మహాసేన గారు అందరికి షాకింగ్ న్యూస్ చేశాడు ఆ స్టేట్మెంట్తో, ఒక్క స్టేట్మెంట్తో. సో మళ్ళీ చంద్రబాబు గారు ఇంటికి పిలిచాడు, మళ్ళీ పర్సనల్గా అతనితో మాట్లాడాడు. కొంచెం ఒకసారి సైలెంట్గా ఉండండి, మద్దతు ఇవ్వండి అని చెప్పేసి అని చెప్పాడు. సరే అని చెప్పి వచ్చాడు, బయటకు వచ్చాడు. మీరు కనుక చూస్తే ఫస్ట్ రాజేష్ మహాసేనకి టికెట్ అనౌన్స్మెంట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. టికెట్లు అనౌన్స్మెంట్ ఫస్ట్ లిస్ట్లోనే రాజేష్ మహాసేన ఇచ్చాడు పి గన్నవరంలో. రాజేష్ మహాసేన పి గన్నవరం వెళ్ళిపోయాడు. ఫస్ట్ డే ఒకరోజు తిరిగాడు, కానీ అతనికి ఎవరు సపోర్ట్ చేయలేదు. జనసేన సపోర్ట్ చేయలేదు, టీడీపీ తరఫున వాళ్ళు ఎవరు, ఆ లోకల్లో నాయకులు ఎవరు సపోర్ట్ చేయలేదు. సో అతను గతంలో వైసీపీకి ఏదో మద్దతుగా ఉన్నాడు, అప్పుడు ఎవరు అక్కడ తిట్టాడని కొన్ని కొన్ని వార్తలు వచ్చేది. ఓవరాల్గా చూసుకుంటే రాజేష్ మహాసేన తనకిచ్చిన ఎమ్మెల్యే టికెట్ను వదులుకున్నాడు. నాకు అక్కడ ఏరియాలో ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఆ నాయకులు ఎవరు నాకు మద్దతు ఇవ్వట్లేదు, నేను పోటీ చేసినా ఓడిపోతాను, ఇంకా అలాంటప్పుడు పోటీ చేయడం ఎందుకు అని చెప్పి డ్రాప్ అయిపోయాడు. డ్రాప్ అయిపోతే అదే నియోజకవర్గంలో మళ్ళీ వేరే క్యాండిడేట్ని పెట్టారు. ఆ క్యాండిడేట్ ఈరోజు మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. అయినా సరే మన రాజేష్ మహాసేన గారు కూటమి పక్కే ఉన్నాడు. ఆ స్టేట్మెంట్ ఇచ్చినా సరే మళ్ళీ చంద్రబాబు గారి దగ్గర పిలుచుకొని, నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకో, ఇప్పుడున్న టైంలో నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు అని చెప్తే ఓకే అని చెప్పి పక్కకు వచ్చేసాడు. మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి కనీసం రాజేష్ మహాసేనని పిలిచినట్టు కూడా లేదు, పిలిచినట్టు లేదు. కనీసం రాజేష్ మహాసేన ఆ ప్రమాణ స్వీకారం జరుగుతున్న ప్రాంతంలో అసలు లేడు. అసలు రాజేష్ మహాసేనకి ఇంత ఘోరమైన అవమానమా, ఇంత ఘోరమా? రాజేష్ మహాసేన చేసిన తప్పు ఏంటి?
ఆ రోజు యువగళం పాదయాత్రలు నారా లోకేష్ పాదయాత్ర చేస్తున్నప్పుడు లోకేష్ గారి మీద చాలామంది రాళ్ల దాడి చేశారు, పాదయాత్రని అడ్డుకోవాలని చేశారు. అయినా సరే రాజేష్ మహాసేన లోకేష్ గారికి మద్దతుగా నిలిచాడు ఆ రోజు. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు. రాజేష్ మహాసేన సోషల్ మీడియాలో భారీ ఎత్తున బాబు గారికి మద్దతు ఇచ్చాడు ఆ రోజు. ఆ నెక్స్ట్ రిషికొండ ప్యాలెస్ దగ్గరికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వెళ్తుంటే అక్కడికి ఎవరు పోలీసులు కూడా అలౌ చేయలే. అయినా సరే జనసేన పవన్ కళ్యాణ్ గారు ఆ రిషికొండ దగ్గరికి వెళ్ళారు. జంప్ చేసి లోపలికి వెళ్ళి మొత్తం చూశాడు, బయటకు వచ్చేసాడు. అప్పుడు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి రాజేష్ మహాసేన మద్దతు ఇచ్చాడు. ఈవెన్ పైన బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లు రద్దు చేస్తాం, రాజ్యాంగం రద్దు చేస్తాం అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడంతో రాజేష్ మహాసేన మళ్ళీ రివర్స్ సైడ్. కేవలం పైన అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఇక్కడ రాజేష్ మహాసేన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఓవరాల్గా చూస్తే రాజేష్ మహాసేన చేసిన తప్పు ఏంటి? ఆ స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల, ఆ ఒక్క స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల, లేదు కూటమికి మద్దతు ఇవ్వడం ఇంకేమైనా పెద్ద తప్పు చేశాడు? గతంలో చూస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాడు. సీఎం అయినప్పుడు మహాసేన ఇంటికి పిలిచాడు, వెళ్ళాడు, కండ వేసుకున్నాడు. కొంచెం క్రైస్తవులకి ఏదో చేస్తున్నాడు, క్రిస్టియన్స్ బాగా దగ్గర చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కొంచెం అప్పుడు టాక్ బాగా వినిపించేది. అప్పుడు రాజేష్ మహాసేన కండ వేసుకున్నాడు. మళ్ళీ వెంటనే కండవ తీసేశాడు. వెంటనే మీరు చూడండి ఆ వీడియో మళ్ళీ చూడండి సరే, అదే స్పాట్లో వెంటనే కండవ తీసేసాడు మెల్లది. తర్వాత ఆయన స్టేట్మెంట్ ఏమిటంటే, నాకు మెల్లో కండ వేసుకోవడం ఇష్టం లేదు, నేను వ్యక్తిగతంగా పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను, అంతేగాని వైసీపీలో ఉంటున్నా నాకు ఇష్టం లేదు అని మళ్ళీ అదొక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఓవరాల్గా చూసుకుంటే టీడీపీ అంటే ఇప్పుడున్న కూటమి నుంచి రాజేష్ మహాసేనకి ఎలాంటి మద్దతు లేదు, ఎలాంటి మద్దతు లేదు. సోషల్ మీడియాలో ఒక 1 మంత్ ఉన్న అంత స్పీడ్గా ఇప్పుడు రాజేష్ మహాసేన లేడు. ఇప్పుడు అంత స్పీడ్ లేడు రాజేష్ మహాసేన. చాలా పెద్ద తప్పు చేశాడు మా రాజేష్ మహాసేన. ఎలక్షన్కి 10 రోజుల ముందే ఈ స్టేట్మెంట్ ఇచ్చి చాలా పెద్ద తప్పు చేశాడు. కొన్ని మంచి పనులు చేశాడు, అట్లా కూడా అనకూడదు, కొన్ని మంచి పనులు చేశాడు. ఏదన్నా ఎస్సీ ఎస్టీ బీసీల మీద కానీ దాడులు జరిగితే విత్ ఇన్ సెకండ్లో స్పందిస్తాడు.
వితిన్ సెకండ్లో స్పందించి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వీలైనంత వరకు ఆయన చేయగలిగిన సహాయం అతను చేస్తాడు. ఆ రోజు తెలంగాణలో చూస్తే హత్య రాజకీయాలు జరిగిన ఒకటి, ప్రణయ హత్య, ఎస్ఐ సోదరుడు. వాళ్ళు విపరీతంగా మంచి ఏదో హాస్పిటల్ వెళ్ళి వస్తుంటే వాళ్ళని ఫ్యామిలీని అతన్ని నరికేశారు గొడ్డలతో నడి రోడ్లో. ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాడు రాజేష్ మహాసేన. ఈయన 1 లక్ష రూపాయలు వాళ్ళకి ఇచ్చాడు, సహాయం చేశాడు. అట్లాగే ఆయన చేయగల వరకు సహాయాలు చేస్తాడు. ఈ జన సైనికులు కావచ్చు, లేదా ఇతర బయట దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా రాజేష్ మహాసేన మీరు సోషల్ మీడియాలో బాగా స్పందిస్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీల పక్కన బాగా మాట్లాడుతున్నారు, మీరు ఇలాగే కొనసాగించండి, మీకు మా మద్దతు ఉంటుంది అని చెప్పి రాజేష్ మహాసేనకి ఇతర దేశాల నుంచి కూడా మంచి స్పందన లభించింది. అదే రాజేష్ మహాసేనకి ఇప్పుడు ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు అది పాజిటివ్ రెస్పాన్స్ లేదు? మీరు కనుక చూస్తే కనీసం అతను పెట్టే వీడియో లక్షల్లో వచ్చేది వ్యూస్. అతను ఏ వీడియో పెట్టినా సరే లక్షల్లో వచ్చేది. ఇప్పుడు అసలు వ్యూస్ రావట్లే, అతనికి వ్యూసే రావట్లేదు, ఛానల్ చాలా డల్ అయిపోయింది. అతను కూడా ప్రజెంట్ కంటెంట్ లేదు. ఇప్పుడు మన రీసెంట్గా వచ్చి ఏర్పడిన గవర్నమెంట్ కానీ చూస్తే, సో గవర్నమెంట్ ఏర్పడి ఒక 1 మంత్ కూడా కాల, అయినా సరే మన కొత్త రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది, బాబు గారు మనకిచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని శరవేగంగా కష్టపడుతున్నాడు. ఆయన నిత్యం రోజుకి 18 గంటలు కష్టపడి వర్క్ చేస్తున్నాడు. మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని ఆయన ఇప్పుడు కూడా బాగా కష్టపడుతున్నాడు. అందుకని చెప్పి ఎవరు కూడా బాబు గారిని విమర్శించలేకపోతున్నారు ప్రజెంట్. ఎందుకంటే గవర్నమెంట్ ఏర్పడి ఒక 1 మంతే కదా, ఏమన్నా చూడొచ్చు. ఒక 1 మంత్ తర్వాత ఏమన్నా మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఏమన్నా తప్పితే మటుకి మళ్ళీ ఎవరన్నా సోషల్ మీడియాలో ఇంకా మాట్లాడే విధానం ఉంటుంది, రెస్పాండ్ అయ్యి స్పందిస్తారు. కానీ రాజేష్ మహాసేనకి మటుకి ఈ కూటమితో మద్దతు పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా ఘోరంగా అవమానం జరిగింది, చాలా ఘోరంగా అవమానం జరిగింది. కనీసం ప్రమాణ స్వీకారం కూడా రాజేష్ మహాసేనని ఆహ్వానించలేదు. అలాంటప్పుడు ఇంకా రాజేష్ మహాసేన ఎందుకు ఆ కూటమిలో ఉంటాం? కూటమిలో ఉండడం వల్ల రాజేష్ మహాసేనకి ఇంకా లాభం ఏముంది? మీరు కనుక చూస్తే రాజేష్ మహాసేన ఇప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే చూడండి, అతని వీడియోస్ కింద కామెంట్లు కానీ చూస్తే విపరీతంగా బ్యాడ్ కామెంట్లు అయ్యి, విపరీతంగా చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్లు. మీరు ఆ రోజు కానీ చూస్తే రాజేష్ మహాసేన గడ మీద దాడి జరిగింది. దాడి జరిగితే వెంటనే ఇప్పుడున్న పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఫోన్ చేసి, రాజేష్ గారు మీరు చాలా ధైర్యంగా ఉండండి, సోషల్ మీడియాలో ఇలాగే యాక్టివ్గా ఉండండి అని చెప్పి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత లోకేష్ గారు కూడా ఫోన్ చేసి రాజేష్ మహాసేనకి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు అదే రాజేష్ మహాసేనని ఎందుకు ఎవరు పట్టించుకోవట్లేదు? ఎవరు పట్టించుకోవట్లా? మంత్రులు ప్రమాణ స్వీకారం చేశాడు, సీఎం ప్రమాణ స్వీకారం చేశాడు, ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేశాడు. రాజేష్ మహాసేన ఏ ఒక్కరి దగ్గరికన్నా వెళ్ళి వాళ్ళకి బొకే ఇవ్వడం కానీ, వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పడం కానీ మీరు చూసారా? ఒక్కరన్నా చూసారా రాజేష్ మహాసేన బయటకు వచ్చి ఏదైనా ఒక ఎమ్మెల్యే కనపడడం కానీ, ఎమ్మెల్యేతో ఫోటో దిగడం కానీ, సీఎంతో కానీ ఎవరితోన్నా చూసారా? పోనీ ఆర్ఆర్ అతనితో ఎంత సన్నిహితంగా ఉంటాడు, అతనితో కూడా దూరంగా ఉన్నాడు. అలాంటప్పుడు ఇంకా రాజేష్ మహాసేన కూటమిలో ఉండటం అనవసరం. ఒంటరిగా పోరాటం చేయడం బెస్ట్. ఒంటరిగా పోరాటం చేయడం చాలా బెస్ట్. నీ దగ్గర కంటెంట్ క్రియేట్ చేయగలవు, టాలెంట్ ఉంది, చాలా మంచి టాలెంట్ ఉంది నీ దగ్గర, కంటెంట్ ఇప్పటికిప్పుడు క్రియేట్ చేయగలవు. అలాంటప్పుడు నువ్వు కూటమి నుండి నీకు ఫలితం ఏముంది? ఎక్కడెక్కడి నుంచో వచ్చి మినిస్టర్లని, సీఎంని, ఎమ్మెల్యేని వచ్చి అందరు కంగ్రాచులేషన్ చెప్పి కలిసిపోతున్నారు. నువ్వు మటుకు ఇంట్లోనే ఉంటున్నావు, కనీసం బయటకు కూడా రావట్లా. కేవలం నువ్వు చేసిన తప్పు ఏంటంటే కూటమికి మద్దతు ఇచ్చి చాలా పెద్ద తప్పు చేసావు. నువ్వు ఒక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పుడు సోషల్ మీడియాలోనే ఉండాలి. లేదు అంటావా ఒంటరిగా పోరాటం చేసుకుని నీ పని ఏదో నువ్వు చూసుకోవాలి. పోనీ కూటమికి మద్దతు ఇచ్చావు, క్లైమాక్స్లో నీ మీద మంచి నిర్ణయం ఉంది మన ఆంధ్ర ప్రజలకి. ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ నీ మీద చాలా పాజిటివ్ రెస్పాన్స్ అవుతారు ఎవరైనా సరే. నీకు ఏదైనా చిన్న గాయమైనా కూడా ఏమైంది ఏమైంది ఫోన్లు చేసి అడుగుతారు. నీకు ఎవరైనా ఫోన్లు చేసి బెదిరించినా కూడా వాళ్ళని, నిన్ను ఎవరైతే అభిమానిస్తున్నారో బాగా విపరీతంగా నిన్ను ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళందరూ నిన్నైతే ఎవరైతే బెదిరించారో వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించేవాళ్ళు. రాజేష్ మహాసేన చాలా మంచి వ్యక్తి, రాజేష్ మహాసేన జోలికి ఎవరు పోవద్దు, అతన్ని ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, అతని పని ఏందో అతను చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు కనీసం ఈ కూటమి నిన్ను పట్టించుకునే పరిస్థితిలో లేదు. కూటమి నిన్ను కనీసం దగ్గరికి కూడా రానిచ్చే పరిస్థితిలో లేదు. ఎందుకంటే నిన్ను నమ్మట్లా, నీ మీద నమ్మకం పోయింది, నీ మీద నమ్మకం పోయింది. నిన్ను మళ్ళీ దగ్గర రానిస్తే నీ అవకాశం నుంచే బాగుంటావు. నీ అవకాశం అయిపోతే ఎక్కడ బూటు కాలుతో కొడతావని చెప్పి అందరికీ భయం వేస్తుంది, చాలామంది భయం వేస్తుంది. ఇప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయం ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత మళ్ళీ నువ్వు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండవు.
కట్టుబడి ఉండవు. అందుకని చెప్పి నిన్ను నమ్మాలంటేనే కూటమికి భయం వేస్తుంది. సో మీరు కానీ చూసుకుంటే రాజేష్ మహాసేన మంచి కంటెంట్ క్రియేట్ చేశాడు. నాకు ఇప్పుడు కూడా రాజేష్ మహాసేన కూడా మీద మంచి ఒపీనియన్ ఉంది. ఎందుకంటే విత్ ఇన్ సెకండ్లో ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏదైనా సంఘటనలుగా అంటే ఏదైనా ఘోరంగా ఎవరన్నా వాళ్ళ మీద దాడి చేయడం కానీ వాళ్ళని బెదిరించడం కానీ జరిగితే వెంటనే రాజేష్ మహాసేన స్పందిస్తాడు, వెంటనే స్పందిస్తాడు. ప్రభుత్వం ఏదన్నా కానీ ధైర్యంగా ఒంటరిగా పోరాటం చేస్తాడు. అవసరమైతే వాళ్ళ గ్రామం వెళ్ళి వాళ్ళని పలకరిస్తాడు, వీలైనంత సహాయం కూడా చేస్తాడు. అలాంటి రాజేష్ మహాసేన ఇప్పుడు కనీసం జన సైనికులు కూడా ఆయన పట్టించుకోవట్లే. ఒకప్పుడు రాజేష్ మహాసేన్ని హై రేంజ్లో పొగిడారు, హై రేంజ్లో. ఇప్పుడు అదే జన సైనికులు రాజేష్ మహాసేన్ని తీసి పగడేశారు. ఒక టిష్యూ పేపర్ మాదిరిగా ఇసురు నూకారు పక్కన. కూరలో కరివేపాకుని ఏ విధంగా మనం తీసేస్తామో అదే విధంగా రాజేష్ మహాసేన్ని తీసి పక్కన నూకారు. ఎందుకంటే నేను కూడా అనుకున్నా, ఒక 15 రోజుల్లో, ఒక 10 డేస్ 15-10 డేస్లో మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్. ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది? జన సైనికులు ఘోరంగా షాక్ ఇచ్చాడు. జనసేన 21 సీట్లు నిలబడితే 21 ఓడిస్తా అని స్టేట్మెంట్ ఇస్తే నేను కూడా షాక్ అయిపోయా. నేను భలే షాక్ అయిపోయా. ఆ రోజు రాజేష్ మహాసేన మీద దాడి జరిగితే, వైసీపీ కార్యకర్తల మీద దాడి చేస్తే ఫస్ట్ స్పందించింది పవన్ కళ్యాణ్. ఫస్ట్ స్పందించాడు, ఫోన్ చేసి మాట్లాడడం, ధైర్యం చెప్పడం. స్పందిస్తే ఈరోజు జన సైనికులకు రివర్స్ తిరిగాడు రాజేష్ మహాసేన. ఆ ఒకటే రాజేష్ మహాసేన చేసిన తప్పు, సంచలన నిర్ణయం తీసుకొని చాలా పెద్ద తప్పు చేశాడు రాజేష్ మహాసేన. కనీసం ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 20 డేస్ లోపు అవుతుంది, ఒక 15 డేస్ దాటింది, 15 డేస్ దాటింది. కనీసం రాజేష్ మహాసేనకి ఇప్పుడు కూడా ఒక ఆహ్వానం లేదు, ఇప్పుడు కూడా కనీసం ఒక ఆహ్వానం లేదు. అలాంటప్పుడు ఇంకెందుకు రాజేష్ మహాసేన? ఇంకా కూటమికి చెయ్యి, కూటమికి చెయ్యి అంటాం అవసరమా? బయటికి రా, ఒంటరిగా పోరాటం చెయ్యి. ఆ రోజు అధికారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా అయితే నువ్వు పోరాటం చేసావో ఈరోజు కూడా చెయ్యి, ఈరోజు కూడా చెయ్యి. రీసెంట్గా చూస్తే మీరు మన విజయవాడ సర్కిల్లో బోండా ఉమా గారు ఎమ్మెల్యే గెలిచినాక మాదిగోళ్ళ అనుకుంటా, అంటే ఎస్సీ మాదిగ, ఎందుకు అతను గుండు చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో బైరి నరేష్, రెంజర్ల రాజేష్ వీళ్ళు స్పందిస్తే వాళ్ళు కొంచెం ఆపోజిట్గా చెప్పాడు ఒకటి, వాళ్ళిద్దరి మీద నాకు మంచి ఒపీనియన్ ఉంది, ఇక్కడ ఆంధ్రలో ఇవన్నీ సహజం, పార్టీలు మారినాక జరుగుతూ ఉంటాయి అని చెప్పాడు. అదే రాజేష్ మహాసేన గారు చేసిన పెద్ద తప్పు. అతను మీ దగ్గరకు వచ్చాడు, అయ్యా బోండా ఉమా గారు అటు చేస్తున్నాడు అయ్యా, అటు బెదిరిస్తున్నాడు అయ్యా, మీరు కనీసం మాకు న్యాయం చేయండి, మీరు మాట్లాడండి, స్పందించండి అని చెప్తే రాజేష్ మహాసేన ఏం స్పందించాల, అసలు స్పందించలా. పోనీ దగ్గరికైనా పిలిచాడా? పిల్లల ఎస్సీ ఎస్టీ బీసీలు, నా బహుజన వర్గం, నాకు దళితులు అంటే బాగా ఇష్టం, నాకు ప్రేమ ఇది అంటాడు. అవన్నీ ఫేక్, అవన్నీ ఫేక్. అంత ఘోరంగా ఆయన గుండు చేస్తే వాళ్ళ భార్య పబ్లిక్లో అల్లాడిపోతుంది. ఆడ పోలీసులు వస్తే కనీసం నువ్వు ఇప్పటికి కూడా స్పందించలేదు. బైరి నరేష్, రెంజర్ల రాజేష్ మాట్లాడితే వాళ్ళని మీ ఇద్దరి మీద నాకు మంచి ఒపీనియన్ ఉంది, మీరంటే నాకు చాలా ఇష్టం, కాకమ్మ కబుర్లు చెబుతున్నాడు. సో ఈ రోజుల్లో అంత అమాయకంగా చెవులు పూలు పెడితే చూస్తూ ఉండేవాళ్ళు ఎవరు లేరు. నేను కూడా చాలా సపోర్ట్ చేశాను రాజేష్ మహాసేనకి. అతను బాగా ఫాలో అయ్యేవాడిని, అతను పెట్టే ప్రతి ఒక్క వీడియో చూసేవాడిని. మా విలేజ్లో కూడా చాలామంది చెప్పేవాడిని, అరే రాజేష్ మహాసేన బాగా చేస్తున్నాడు, గ్రౌండ్ లెవెల్లో కూటమి వర్క్ చేస్తున్నాడు, అధికార పార్టీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరిస్తున్నాడు ధైర్యంగా ఒక్కడే. ఆ రోజు కానీ చూస్తే చాలామంది భయపడిపోయారు. 2019లో సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారికి చాలామంది భయపడ్డారు. కానీ రాజేష్ మహాసేన మట్టుకే ఒక్కడే ఒంటరిగా పోరాటం చేశాడు. సో అది కానీ చూస్తే మటుకు రియలీ హార్ట్ఫుల్గా రాజేష్ మహాసేనకి సెల్యూట్ చేయాలి. ఆ రోజు ఆయన చేసిన పోరాటానికి, అంత ధైర్యానికి, సాహసానికి తెగించి 2019లో సీఎం అయిన మన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో రాజేష్ మహాసేన దగ్గర కార్లు కూడా తీసుకున్నారు. సో ఆ కార్లు తీసుకున్నారు. మళ్ళీ క్లైమాక్స్ మూమెంట్లో ఆంధ్రాలో ఇంకొక 6 months 5 monthsలో ఎలక్షన్ వస్తుండగా కార్లు ఇచ్చేశారు. పోనీ అట్టన్నా జనాలకి ఏమన్నా సానుభూతి పెరిగిద్దా జగన్ గారి మీద? అంటే జగన్ గారి మీద, జగన్ గారి మోహన్ మీద, జగన్ రెడ్డి మీద ఎవరు కూడా అనుకున్నంత ఫలితం లభించాల. అతని కార్లు ఇచ్చినా సరే రాజేష్ మహాసేన మటుకి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. కూటమికే జై కొట్టాడు. 24 hours 24 hours కొన్ని కార్యక్రమాల్లో లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు కొన్ని విలేజ్లో సభలు పెట్టాడు, బహిరంగ సభలు. ఆ బహిరంగ సభల్లో కూడా రాజేష్ మహాసేన స్టేజ్ మీద ఉండి యాంకరింగ్ చేసి కొన్ని క్వశ్చన్లు లోకేష్ బాబు గారిని అడిగితే లోకేష్ బాబు గారు స్పందించేవాడు.
స్పందించాడు. ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ బీసీల మీద దాడి జరిగిందో వాళ్ళందరికీ కఠినంగా శిక్షిస్తాము, మీ ఎస్సీ ఎస్టీ బీసీలు న్యాయం చేస్తామని చెప్పి లోకేష్ బాబు కూడా స్పందించారు. ఈరోజు రాజేష్ మహాసేనని టిష్యూ పేపర్ మాదిరిగా దూరం పెట్టారు. టిష్యూ పేపర్ మాదిరిగా. అది కేవలం కూటమి తప్పు కాదు, కూటమి తప్పు అసలే కాదు, రాజేష్ మహాసేన గారు చేసుకున్న తప్పు అది. కేవలం రాజేష్ మహాసేన ఆయన చేతులారా ఆయన చేసుకున్న తప్పు అది. అది ఎవరు చేసింది కాదు. 10 రోజుల ముందు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే రాజేష్ మహాసేన జనసేన 21 సీట్లను ఓడిస్తా అని స్టేట్మెంట్ ఇవ్వడం. ఇది రాజేష్ మహాసేన చేతులారా ఆయన పోగొట్టుకున్న మంచి అవకాశం. ఒక ఎస్సీ తరఫున ఎస్సీ క్యాండిడేట్ ఎవడరా డేర్గా సోషల్ మీడియా యాక్టివ్ ఉండేదంటే రాజేష్ మహాసేన. అలాంటి మహాసేన రాజేష్కి నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ లిస్టులోనే టికెట్ అనౌన్స్మెంట్ చేశాడు. ఇంత మంచి అవకాశం ఎవరిస్తారు? ఇంత మంచి అవకాశం ఎవరిస్తారు? చేతులారు నువ్వే పోగొట్టుకున్నావు. ఇప్పుడు వాళ్ళు నిన్ను ఒక టిష్యూ పేపర్ లాగా దూరంగా విసిరేశారంటే దానికి 100% కారణం నువ్వే. నీ చేతులారు నువ్వే చేసుకున్నావు. ఓకేనా? ఎప్పుడైనా సరే ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి ఎస్సీ ఎస్టీ బీసీల దగ్గర నువ్వు సలహాలు తీసుకొని ఒక ఆ రోజు కూడా వాళ్ళ సలహాలతో నువ్వు ఫాలో అయి ఉంటే ఈరోజు నీకు మంచి పొజిషన్ ఉండేది, నీకు చాలా మంచి పొజిషన్ ఉండేది. ఎస్సీ ఎస్టీ బీసీల పక్కన నువ్వు అసెంబ్లీలో అడుగుపెట్టి ఏదైనా సరే మాట్లాడడానికి హక్కు ఉండేది నీకు. నేను అనుకున్నా ఎస్సీ ఎస్టీ బీసీల మీద మంచిగా స్పందిస్తావులే, అసెంబ్లీలో బాగా మాట్లాడతావు అనుకున్నా. కానీ నీ చేతిలో నువ్వే టికెట్ క్యాన్సిల్ చేసుకున్నావు. కూటమికి నిన్ను టికెట్ నుంచి తప్పుకోమని అసలు అనలా. నీ పద్ధతి నచ్చక కూటమి తరపున ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ ఏరియాలో నాయకులు నీకు సపోర్ట్ చేయలే. చేయకపోవడం వల్ల నీ అంత నువ్వే నేను తప్పుకుంటున్నా, నా వల్ల ఈడ ఒక సీటు పోయేటట్టుంది అని చెప్పి నువ్వే ఇచ్చావు స్టేట్మెంట్. ఈ రోజుగా నువ్వు ఆ సీట్ నిలబెట్టుకొని అందరిని కలుపుకొని పోయి పోటీ చేస్తుంటే ఈరోజు నువ్వు ఎమ్మెల్యే గెలిచావు. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు కానీ చూస్తే, మన జరిగిన ఓటింగ్ అని చూస్తే నువ్వు భారీ మెజార్టీతో ఎమ్మెల్యే గెలిచావు. నువ్వు ఎమ్మెల్యే టికెట్ క్యాన్సిల్ చేసుకొని అతను నేను కూటమికి సైలెంట్ కూటమికి మద్దతు ఇస్తూ మళ్ళీ జనసేన వ్యతిరేకిస్తున్నావు. అది నువ్వు చేసిన పొరపాటు. సో రాజేష్ మహాసేన గారు ఎప్పుడైనా మునిగిపోయింది ఏం లేదు, మునిగిపోయింది ఏం లేదు. నువ్వు ఇంతకుముందు కూటమితో ఎలా ఉన్నావు ఇప్పుడు కూడా అలాగే ఉండు. అలాగే ఉన్నావు అంటే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కూటమిలో నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ 5 సంవత్సరాలు నిన్ను మళ్ళీ దగ్గర తీస్తారు. కానీ నువ్వు కరెక్ట్గా ఒక మాట మీద ఉండాలి, నీ మీద నమ్మకం ఏర్పడాలి.
నువ్వు చేతులారా మళ్ళీ నిర్ణయం తీసి మార్చుకోవద్దు. సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for the supporting.